హలో ఫ్రెండ్స్, ఒక్కసారి ఊహించండి, ఉదయం పరీక్ష రాయడానికి వెళ్తున్నారు. కానీ ఎగ్జామ్ హాల్ అంటే స్కూల్ గది కాదు, ఒక airport runway. బెంచ్ లేదు, డెస్క్ లేదు, సీసీ కెమెరాలు లేవు. కానీ డ్రోన్లు మీ మీదే తిరుగుతున్నాయి. ఇది సినిమా సీన్ కాదు, నిజమైన ఘటన. డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదున Odisha లోని సంబల్పూర్ జిల్లాలోని జమదర్పాలి airport runway మీద సుమారు తొమ్మిది వేల మంది అభ్యర్థులు ఒకేసారి పరీక్ష రాశారు. Odisha ప్రభుత్వం హోంగార్డ్ ఉద్యోగాల కోసం నూట ఎనభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హత కేవలం ఐదవ తరగతి పాస్. కానీ I T I, degree, engineering, M B A, M C A పట్టభద్రులు కూడా దరఖాస్తు చేశారు. ఇంత పెద్ద సంఖ్యలో అభ్యర్థులు ఉండడంతో సాధారణంగా ఎక్కువ కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తారు. కానీ ఇక్కడ ఒకే రన్వేని ఎగ్జామ్ హాల్గా ఎంచుకున్నారు. ఉదయం ఆరు గంటలకే అభ్యర్థులు runway మీదకు చేరుకున్నారు. ముందుగా జాగ్రత్తగా ఫ్రిస్కింగ్ చేసి ఒక్కొక్కరిని runway మీదే కూర్చోమని చెప్పారు. అందరూ స్వీయ క్రమశిక్షణతో ఎవరినీ చూసుకోకుండా పరీక్ష రాశారు. పర్యవేక్షణకు సీసీ కెమెరాలు లేకపోయినా డ్రోన్లతో పాటు సుమారు రెండు వందల మంది అధికారులు runway చుట్టూ నిలబడి గట్టిగా పర్యవేక్షించారు. ఎవరూ మోసం చేయలేరన్నట్టుగా పూర్తి భద్రతా ఏర్పాట్లు ఉన్నాయి. ఈ అసాధారణ పరీక్ష గురించి చాలామంది ఆశ్చర్యపోయారు. సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. ఒక runway మీద తొమ్మిది వేల మంది కలలు కూర్చున్న దృశ్యం. అది కేవలం ఒక పరీక్ష కాదు, ఉద్యోగాల కోసం ప్రజల్లో ఉన్న తీవ్ర ఆకాంక్షలకు, ఏ పరిస్థితుల్లోనైనా కష్టపడే స్ఫూర్తికి ఒక గుర్తుగా నిలిచిపోతుంది.